హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది వచ్చేసి పాదరస గుటిక రసం అని అంటారు. సో ఇది ఏన్షియంట్ విజ్డమ్, ఏన్షియంట్ టెక్నాలజీ, ఒక ఆల్కెమీకి సంబంధించింది, రసవాదంకి సంబంధించింది. ఇది ఆధ్యాత్మికవాదులు ఎంతోమంది వాడడం జరిగింది. దీని పేరు మ్, దివ్య గుటిక, దివ్య గుటిక లేదా సిద్ధ గుటిక అంటారు. సో ఈ యొక్క గుటికలను, ఈ యొక్క పాదరసాన్ని కంప్లీట్గా ప్యూరిఫై చేసి దాన్ని ఆ, మూలికలతో యాడ్ చేసి ఒక కొన్ని మంత్స్ టైం, ఇది ఒక ఒక రోజులో, రెండు రోజుల్లో, వారం రోజుల్లో అయ్యే పని కాదు. సో కొన్ని నెలల తరబడి ప్రాసెస్ చేస్తారు. దీన్ని కంప్లీట్గా ప్యూరిఫై చేస్తారు. అన్ని అన్ని రకాలుగా ఎనిమిది రకాలుగా శుద్ధి చేస్తారు. ఇది కేవలం సిద్ధ పురుషులు మాత్రమే చేస్తారు. కంప్లీట్గా హిమాలయాల నుంచి తెప్పిస్తున్నా, హరిద్వార్ నుంచి ఒక యోగి తయారు చేస్తున్నాడు. సో దీని వీటి వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే, ఎవరైతే సిద్ధత్వం పొందాలనుకుంటున్నారో, ఎవరైతే ధ్యాన సిద్ధి అనుకోండి, ఏదైనా సరే ఒక సాధనంలో ఒక సాధనలో సిద్ధి పొందాలనుకు అనుకునే వాళ్ళకి ఈ గుటిక చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే చాలామంది సాధనలో చేస్తూ ఉంటారు, కానీ దానిలో పరిపక్వం పరిపక్వత చెందరు చెందరు అనమాట చాలామంది. సో అలాగా పరిక పరిపక్వత కోసం, సిద్ధి కోసం, ధ్యాన సిద్ధి, మంత్రసిద్ధి, యంత్రసిద్ధి, whatever it may be, ఏ సిద్ధి కావాలనుకున్నా మీరు ఇది మీరు మెడలో ధరించి మీరు సాధన చేస్తే అద్భుతంగా తొందరగా సిద్ధిస్తుంది. ఎందుకంటే ఎంతోమంది మహానుభావులు, సాధకులు మనకు ఏ- ఆ, ఏం చేయడం జరిగిందంటే, మనకి చాలా తొందరగా మన యొక్క మన యొక్క స్థితిని మనం పొందడానికి, సిద్ధి పొందడానికి ఇవన్నీ ఒక ఉత్ప్రేరకాలు, ఒక సపోర్ట్ని ఇస్తాయన్నమాట. ఎస్పెషల్లీ పాదరసం. ఎందుకంటే పాదరసాన్ని చాలామందికి తెలియదు, కానీ పాదరసం అనేది very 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 powerful and vibrant metal అనమాట. దీన్ని దీన్ని వాడుకోవడం వల్ల మన లోపల ఉన్నటువంటి ఆత్మతత్వం చాలా తొందరగా జాగృతం అవుతుంది. ఆత్మస్థితి అనేది చాలా తొందరగా వస్తుంది. ఆత్మ అనేది ఆల్రెడీ అవేకన్గానే ఉంటుంది, కానీ మన మనసు, మన మాయ ఏదైతే ఉందో దాన్ని తొందరగా ఆ, జయిస్తాం అనమాట. మనసును తొందరగా కట్టడి చేస్తుంది ఈ యొక్క పాదరసం. అందుకే చాలామంది సిద్ధ మహాపురుషులు, అగస్త్యుడు, గోరఖ్నాథ్, ఎంతోమంది మహానుభావులు దీన్ని వాడుకోవడం జరిగింది. రకరకాలుగా ఇన్- దీనిలో రకరకాల మూలికలు యాడ్ చేసి రకరకాల గుటికలు అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఆ, సో మీకు కేవలం కొంతమంది మాత్రమే భూమిపైన కరెక్ట్గా చేస్తున్నారు, చాలామంది సరిగా చేయడం లేదు. సో నేను అందుకోసమే ఎస్పెషల్లీ ఇది రిప్రజెంట్ చేస్తూ ఉన్నాను, హిమాలయాస్ నుంచి తెప్పించి. కాబట్టి మీరు వాడుకోండి ధ్యానంలో కానీ ఈ యొక్క సిద్ధి పొందడానికి ఏ సాధనలో అయినా సరే ఈ గుటికని వాడుకోండి. కాల్ చేయండి, మీకు ఖచ్చితంగా నేను దీన్ని కొరియర్ సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఆ, సాధకులకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. Thank you so much.